ఎలాగైనా సరే పెద్ద మనసు చేసుకునే ఆపదను మీరే గట్టెక్కించాలి మీ మేలు జన్మలో మర్చిపోయి అది సరేనయ్యా మీది తమ్ముడు కరెక్ట్ చదువు పూర్తి అయ్యాలంటే నీకు పాతిక వేలు కావాలి కానీ ఏం చూసి ఇమ్మంటావు ఉన్న ఇల్లు కాస్త తనఖా పెట్టావు ఇప్పుడు ఏం తనఖా పెడతావు కాబోయే మీ తమ్ముడు కలెక్టర్ గిరి తనక పెడతావా ఎందుకు పెట్టు మై రిక్వెస్ట్ నీకు చిన్న పని ఉంది కమాన్ మీరు మీరు ఆడుకునే ఈ స్థలానికి నన్ను ఎందుకు రమ్మన్నట్టు ఈ ఆటకి మన జీవితానికి చాలా దగ్గర సంబంధం ఉంది కాబట్టి ఈ రెడ్ బాల్స్ ఉన్నాయి చూసావు ఇవి మామూలు జనం అన్నమాట ఇక ఈ పింక్ బ్లూ బ్లాక్ ఎల్లో బ్రౌన్ గ్రీన్ ఇవన్నీ సిటీలో కాస్త పలు ఉన్న వ్యక్తులు లేకపోతే ఈ వైట్ బాల్ నేనన్న మాట ఇందులో ఏ బాల్నైనా కదిలించే కెపాసిటీ కావాలనుకున్న కారణంలో తోసేసే కెపాసిటీ ఈ తెల్ల ఉంది అన్నమాట అంటే నాకు దీన్ని బాలు అంటారు క్యూ బాల్ అంటారు ఓహో ఓసారి క్యూ ఇస్తారు దగ్గరగానే ఉందిగా తీసుకో నేను అడిగింది ఆ క్యూని నువ్వాటాను ఏం కావాలి నేను అడిగింది ఈ క్యూని నిన్ను కాదు ఎంతో శక్తివంతమైన ఈ క్యూ బాల్ సైతం కదిలించే శక్తి ఈ క్యూకుంది అంటే నేను ఈ క్యూ లాంటి వాడిని తసారావలే బోర్డు ఎస్పీ మా బ తెచ్చావయ్యా నా నాకు నచ్చాడు సర్లే మంచి కెపాసిటీ ఉన్న క్యాండిడేట్ కళ్ళు మూసుకుని ఉద్యోగం ఇచ్చేయచ్చు ఇచ్చేయచ్చు చూడబాయ్ నేను చెప్పే ప్రతి పనికి ఓ రేట్ ఉంటుంది ఫిక్చర్ రేట్ ఎవరి కష్టాదితే ఉంచుకోరు స్పాట్ పేమెంట్ ఫైటింగ్ వెళ్ళావనుకో థౌజండ్ రూపీస్ కాలో చెయ్యో తెచ్చావనుకో ఫైవ్ థౌజండ్ రూపీస్ లైఫే తీసేసావనుకో టెన్ థౌజండ్ రూపీస్ స్పాట్ పేమెంట్ మందు పొందు బేట ఓకే అంటే నాకు ఇచ్చేది గుండా ఉద్యోగం కాదు గవర్నర్ గిరి చేస్తావా గుండాయే కాకపోతే నంబర్ వన్ గుండాగా కాస్త రెస్పెక్టబుల్ గా చూస్తావా చూడండి నేను ఫైటింగ్ పెడతాను ఎప్పుడో చెప్పను న్యాయం అన్యాయం అయినప్పుడు కాలు చేయో తీస్తాను అదెప్పుడో చెప్పను ధర్మం అధర్మం అయినప్పుడు లైఫ్ తీవాల్సి వస్తే తీస్తాను అదెప్పుడో మీలాంటి వాళ్ళు ఇలాంటి వాళ్ళు కలిసి బరి తెగించి కిరాతుకులైనప్పుడు వాళ్ళేంటోడే ఇంటి మొగుడికి ఎక్కువ రంకు మొగుడికి తక్కువ అన్నట్టున్నాడు నాకేం నచ్చలేదు మనకు అక్కర్లేదు నాకు అసలు నచ్చలేదు ఏమిటా ఇది మంచి లేకుండా ఆ మాట అడగాల్సింది నేను కట్టుకున్న మొగుడు పెళ్ళాని బ్రతల హౌస్ కు తీసుకురావడం ఎంత నీచం పోలీస్ ఆఫీసర్ ఒక పౌరుని ఇలాంటి గోండాల కొంపు తీసుకురావడం అంతకంటే నీచం సిగ్గుండాలి Oh బొడ్డు అన్నయ్య లేదు చెయ్యి తెగిందని కత్తి పారేసుకుంటామా కనుక అమరం వాడి కెపాసిటీ ఏమిటో కళ్ళారా చూసాం కనుక వాడిని బ్రతిమాలు భామాలు బెల్లించో నెమ్మదిగా మన అందరిలోకి తెచ్చుకోవాలి అంతేగాని ఖర్చు పెట్టేకూడదు నిజమే అలాంటి కెపాసిటీ ఉన్నవాణ్ణి ముసలి వాళ్ళైతే పెంచుకోవాలి పడుచు వాళ్ళైతే ఉంచుకోవాలి ఓసిని తసరా లడ్డు మరి పెద్ద పెద్ద డైలాగులు చెప్పేస్తున్నావు ఇంతకీ నీ కెపాసిటీ యాస్ట్రేక్ ఎక్కువ ఎక్కువ డస్ట్బిన్ కు తక్కువ